నమస్తే, POWER3 NEWS కి స్వాగతం. సంస్కృతి టౌన్షిప్ అసోసియేషన్ అధ్యక్షుడిగా హరిప్రసాద్ రావు సభ్యుల ప్రమాణ స్వీకారం. సంస్కృతి township plot owners welfare association కు జరిగిన ఎన్నికల్లో అధ్యక్షుడిగా బెజ్జంకి హరిప్రసాద్ రావు గెలిచారని ఎన్నికల కమిటీ ధృవీకరణ పత్రం అందజేసింది. తదుపరి కార్యక్రమంలో భాగంగా గురువారం ఎన్నికల కమిటీ సభ్యుడు సిహెచ్ సాయి కుమార్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు హరిప్రసాద్ రావు, కార్యవర్గ సభ్యులు ప్రగతి, ప్రతిభ, సరిత ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారాన్ని వ్యతిరేకించిన ప్రత్యర్థి భరత్ వర్గం తీవ్రంగా వ్యతిరేకించింది. దీంతో అసోసియేషన్ ఆఫీసులో జరగాల్సిన ప్రమాణ స్వీకారం ఆఫీస్ వెలుపల జరిగింది. కమిటీలో మొత్తం 12 మంది సభ్యులుంటే కేవలం నలుగురితోనే ప్రమాణ స్వీకారం చేయడం ఏంటని ప్రశ్నించారు. అధ్యక్ష అభ్యర్థులకు వచ్చిన ఓట్లను రికౌంటింగ్ చేయాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు హరిప్రసాద్ రావును అధ్యక్ష పదవి బాధ్యత నిర్ణయించమని ప్రత్యర్థి భరత్ స్పష్టం చేశారు. అసోసియేషన్ ఆఫీసులో ఛార్జ్ తీసుకునేందుకు వెళ్లకుండా ప్రత్యర్థి వర్గం అడ్డుకుంది.
పోయిన వ్యక్తులకు కూడా నా బెస్ట్ విషెస్. వారి సలహాలు, సూచనలు కూడా తీసుకొని టౌన్షిప్ అభివృద్ధి వైపు సాగుతామని. Thank you.
మిగతా వాళ్ళు కూడా చేయాలని కోరుతున్నాను.
పక్షంలో ఇరుపక్షాల సంతకాలు తీసుకొని సర్టిఫికేట్స్ ముగ్గురు ఎలక్షన్ కమిటీ వాళ్ళు అటాచ్ చేసి ఎలక్షన్ కమిటీ వాళ్ళు 12 మంది విన్నింగ్ టీంలను డిక్లేర్ చేశారు. అందులో భాగంగా నేను అధ్యక్షునిగా గెలిచినట్టు, నేను హరిప్రసాదరావు అని నేను ఎలక్ట్ అయినట్టు డిక్లేర్ చేశారు. అలాగే నాతో పాటు ప్రతిభ గారు, ప్రగతి గారు, సరిత గారితో పాటు మా నలుగురితో పాటు ఇంకో 8 మందిని ఈ ఎగ్జిక్యూటివ్ కమిటీ 2024-26 వరకు ఎలక్షన్గా డెమోక్రసీ పద్ధతిగా ఎలక్ట్ అయినట్టు గుర్తించి ఎలక్షన్ కమిటీ ఇవాళ ప్రమాణ స్వీకారం కూడా చేయించారు. సో అందరికీ ధన్యవాదాలు. ఏదైతే నేను ఎలక్ట్ అయినానో ఇప్పటికెళ్ళి ఇవాళకెళ్ళి ఛార్జ్ తీసుకుంటున్నాను. ఇప్పటికెళ్ళి మీ అందరి ఓనర్స్ ఒకటే చెప్పేది, మీ అభివృద్ధికై పాటు పడతానని, టౌన్షిప్ ఇంకా అభివృద్ధి చేస్తానని, ఇంత ముందడికంటే ఇంకా కష్టపడి పనిచేస్తానని, నా గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క ఓనర్లకు, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. Thank you.
Sir, ఎంతతో విన్ అయ్యారు సార్? ఎంతతో?